అయోధ్యలో వైభవంగా శ్రీరామనవమి వేడుకలు. బాలరాముడికి ప్రత్యేక అభిషేకాలు నిర్వహించారు. బాలరాముణ్ణి సుందరంగా అలంకరించారు. రామనవమి సందర్భంగా బాలరాముడి దర్శనానికి లక్షలాదిగా భక్తులు తరలివచ్చారు. అటు శ్రీరామనవమి సందర్భంగా దేశవ్యాప్తంగా శ్రీరామ నామస్మరణతో మారుమ్రోగింది. ఇటు అయోధ్యరామ మందిరంలో అద్భుత దృశ్యం ఆవిష్కృతమైంది. ఉదయం అయోధ్యలో శ్రీరాముడికి సూర్యతిలకం దిద్దారు అర్చకులు. సరిగ్గా మధ్యాహ్నం పన్నెండు గంటలకు సూర్యతిలక ఘట్టం కనువిందు చేసింది. సాయంత్రం సరయూ నది దివ్య దీపాలతో వెలిగిపోయింది. శ్రీరామనవమి సందర్భంగా అయోధ్య ప్రజలు చౌదరి చరణ్ సింగ్ ఘాట్ వద్ద రెండున్నర లక్షల దీపాలను వెలిగించి దీపావళిని జరుపుకున్నారు. రామ్లల్లా ఆలయ నిర్మాణం తర్వాత రెండవ దీపోత్సవం ఇది కావటం విశేషం. అందరికీ ప్రియమైన శ్రీరాముడు తన అద్భుతమైన రాజభవనంలో ఆసీనుడైన తర్వాత రెండవ దీపాల పండుగ రామనవమి సందర్భంగా అయోధ్యలో గొప్ప వైభవంగా జరుపుకున్నారు. రామోత్సవంగా నిర్వహించిన ఈ కార్యక్రమంలో భక్తులకు ఆహ్లాదకరమైన అనుభవాన్ని అందించడానికి అయోధ్య అధికారులు అద్భుతమైన ఏర్పాట్లు చేసింది. రామనవమి సందర్భంగా సరయూ నది ఒడ్డున పూలతో హోలీ ఆడుతూ వేడుకలు జరుపుకున్నారు. దీని తర్వాత రామనవమి సాయంత్రం చౌదరి చరణ్ సింగ్ ఘాట్ వద్ద రెండున్నర లక్షలకు పైగా దీపాలను వెలిగించి దీపోత్సవం జరుపుకున్నారు. ఈ సమయంలో ఉత్తరప్రదేశ్ పర్యాటక శాఖ పూల హోలీ, సాంస్కృతిక కార్యక్రమాలు, పెయింటింగ్, రంగోలీ వంటి కార్యక్రమాలను నిర్వహించింది. సాయంత్రం అయ్యేసరికి వందలాది మంది స్వచ్ఛంద సేవకులు సరయూ ఒడ్డున ఉన్న చౌదరి చరణ్ సింగ్ ఘాట్ వద్దకు చేరుకున్నారు. వారు రెండున్నర లక్షలకు పైగా దీపాలు వెలిగించి శ్రీరాముని అవతారాన్ని జరుపుకున్నారు. అలాగే పాఠశాలల విద్యార్థులు పాల్గొన్నారు. అనేక పాఠశాలల విద్యార్థులు కూడా పాల్గొన్నారు.